Hello friends, welcome back to my channel. ఈరోజు మామిడికాయతో ఊరగాయ చేస్తున్నాను. విజయవాడలో ఉండే ఆంటీ చెప్పిన కొలతల ప్రకారంలో ఈరోజు పచ్చడి చేశాను. చాలా టేస్ట్గా, రుచిగా, మంచి కమ్మటి వాసనగా అయితే ఉంది.
ఈరోజు తూకాల ప్రకారంతో మామిడికాయతో ఊరగాయ ఎలా చేయాలో చూపిస్తున్నాను. డబ్బాలతో కాకుండా ఇలా తూకం వేసి అయితే చెప్తున్నాను. మూడు కేజీల ఆవకాయ అయితే పెడుతున్నాను. దానికోసమే కొన్ని మామిడికాయలు తీసుకున్నాను. మామిడికాయలలో దెబ్బ ఉండే కాయలు పక్కన తీసి పెట్టుకోండి. మీకు కుదిరితే అన్నీ ఒకే జాతి కాయలు అనేది తీసుకోవాలి. నేను మాత్రం ఇలా వేరువేరుగా ఎందుకు తీసుకున్నానంటే మా క్వార్టర్స్కి చుట్టూరా ఎటు చూసినా మామిడి చెట్లు, నేరేడు చెట్లే ఉన్నాయి కాబట్టి ఇలా మామిడికాయలను ఈ చెట్ల నుంచి తీసుకున్నాము. రెండు మూడు చెట్ల కలిపి తీసుకున్నాం కాబట్టి కొన్ని పెద్దవి, కొన్ని చిన్నవి అనేవి ఉన్నాయి. అయితే వీటిని ఒక అరగంట సేపు నీళ్ళలో మామిడికాయలను నాననిచ్చి తర్వాత బాగా తుడుచుకొని సన్న ముక్కల్లా కొట్టుకోవాలి. ముక్కలు సన్నగా అంటే ఒక మీకు కావాల్సినంత సైజులో. నా దగ్గర ఇంట్లో ఉన్న కత్తితోనే నేను ఇలా ముక్కలు చేశాను. జీడి తీసేసి ఆ తర్వాత జీడి కింద ఒక పల్చటి పొర ఉంటుంది, అది కూడా తీసేయాలి. ఇలాంటి డిజిటల్ స్కేల్ తీసుకున్నాను. ఇది నేను అమెజాన్లో నుంచి పర్చేజ్ చేశాను. స్పెషల్గా మామిడికాయ ఊరగాయ కోసమే తీసుకున్నాను. ఇలా ముక్కలు కట్ చేసిన దాన్ని తూకం వేస్తే దాదాపుగా రెండు ముప్పావు కిలోలు వచ్చాయి. అయితే ఇంకొక కాయ నేను కొట్టి వేసుకుంటే నాకు మూడు కేజీలు అనేవి అయినాయండి. తర్వాత ఇప్పుడు మిగతా ప్రాసెస్ మొత్తము కేజీల ప్రకారంగా, అదేవిధంగా మూడు కేజీల ప్రకారంగా చూద్దాము. ఒక కేజీకి ఒక స్పూన్ మెంతులు కావాలి. మూడు కేజీలకు మూడు స్పూన్ల మెంతులు అంటే దాదాపుగా ఇరవై ఐదు గ్రాముల వరకు వచ్చింది. అదేవిధంగా ఆవాలు నేను కొంచెం లావు తీసుకుంటున్నాను. కేజీకి యాభై గ్రాములు కావాలి. మూడు కేజీలకి నూట యాభై గ్రాములు తీసుకుంటున్నాను. ఇవన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కేజీకి అదేవిధంగా మూడు కేజీలకు. ఇప్పుడు వీటిని వేరువేరుగా ఒక ప్లేట్లోకి అనేది తీసుకోవాలి. వీటిని వేంపుకొని ఆ తర్వాత మిక్సీ అనేది చేసుకోవాలి. మీకు టైం కనుక ఉంటే కొద్దిసేపు ఎండలో ఉంచుకోండి. తర్వాత వెల్లుల్లి తీసుకున్నాను. చచ్చులు లేకుండా మంచి వెల్లుల్లి అనేవి తీసుకోవాలి. ఇవి నూట యాభై గ్రాములు తీసుకున్నాను. కేజీకి యాభై గ్రాములు, మూడు కేజీలకు నూట యాభై గ్రాములు తీసుకున్నాను. వీటిని ఒలుచుకొని కొంచెం నలగదంచుకోవాలి. తర్వాత నేనైతే పల్లి నూనె వేసుకుంటున్నాను. ఇక్కడ గానుగా అనే మాటే లేదండి, అందుకే ప్యాకెట్ది తీసుకుంటున్నాను. పల్లి నూనెతో చాలా టేస్ట్గా ఉంటుంది, అసలు ఆ వాసన అయితే చాలా బాగుంటుంది. మూడు కేజీలకి లీటర్ అయితే తీసుకుంటున్నాను. ఇష్టపడే వాళ్ళు మూడు కేజీలకు ఒక రెండు స్పూన్ల పసుపు వేసుకోండి. నేనైతే పసుపు వేసుకోము మా సైడు, అందుకే నేను స్కిప్ చేస్తున్నాను. తర్వాత కారం కూడా తీసుకుంటున్నాను. కారం వచ్చేసి నేను ఈ కంపెనీది తీసుకుంటున్నాను, మాకు అందుబాటులో ఉంటుంది. ఇది చాలా కారంగా ఉంటుంది.
ఇది నేను రెండు ప్యాకెట్లు తీసుకుంటున్నాను. అదే తూకాల ప్రకారం కనుకైతే నాలుగు వందల గ్రాముల వరకు, మూడు కేజీలకు నాలుగు వందల గ్రాములు అనేది తీసుకుంటున్నాను. కారం కొంచెం తక్కువగా ఉండేది కనుకైతే ఒక యాభై గ్రాములు ఇంకా ఎక్కువగా అనేది తీసుకోవచ్చు. సాల్ట్ అయితే నేను టాటా సాల్ట్ తీసుకుంటున్నాను. అందరు అంటారేమో కల్లుప్పు కదా తీసుకోవాలని, మా దగ్గర మాత్రం కల్లుప్పు అసలు అందుబాటులో ఉండదు. సేందా నమక్ ఉంది, కానీ అది ఊరగాయకు మంచిది కాదని నేనైతే తీసుకోలేదు. ఇది నేను ఏడు వందల యాభై గ్రాములు తీసుకుంటున్నాను మూడు కేజీలకు. అయితే మొత్తం ఒకసారి కాకుండా ఒక వంద గ్రాములు, ఒక నూట యాభై గ్రాముల వరకు పక్కన ఉంచుకొని ఇది నేను మూడవ రోజు అనేది కలుపుకుంటాను ఈ మిగిలిన సాల్ట్. ఇప్పుడు ఉప్పు కారాన్ని బాగా కలుపుకోవాలి. తడి లేగుని గిన్నె స్పూన్ తీసుకోవాలి. తర్వాత ముక్కలను ఇలా బాగా తుడుచుకొని సైడ్కి పెట్టుకోవాలి ఒక్కొక్క ముక్కని. నూనె బాగా వేడి చేసుకొని వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు స్పూన్ల ఆవాలు, రెండు స్పూన్ల జీలకర్ర వేసుకొని వేంపి పక్కన ఉంచుకున్నాను. తర్వాత ఆవాలు మెంతులు వేయించి పొడి చేసుకొని చల్లార్చి పక్కన ఉంచుకున్నాను. అయితే వీటన్నింటినీ కలపడం చూయించడం అయితే వీడియో అయితే స్కిప్ అయిపోయిందండి, నేనైతే అస్సలు చూసుకోలేదు. డైరెక్ట్గా మూడో రోజు అయితే చూపిస్తున్నాను. ముక్కలకి నూనె అవన్నీ బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక నేనైతే ప్లాస్టిక్ డబ్బాలో వేసాను, జాడి కానీ గాజు సీసాలోకైనా తీసుకోవాలి. ఇలా బట్ట ఏదైనా క్లాత్ కట్టుకొని కాటన్ది మూత పెట్టుకొని ఉంచాలి. ఇది మూడో రోజుకి మూడో రోజుకి నూనె బాగా పైకి తేలింది. నూట అరవై గ్రాములు పక్కన ఉంచుకున్నాం కదా, ఆ సాల్ట్ అనేది ఇప్పుడు వేసుకుంటున్నాను. అయితే ఇలా ఒకసారి వేసుకుని కలుపుకొని తర్వాత మరో పెద్ద గిన్నెలోకి ఇది మొత్తము తీసుకుంటున్నాను. మొత్తం ఒకసారి కిందులు మీదులు చేస్తూ బాగా కలిసేటట్టుగా చేయాలి. ఈ ఆవకాయ కలిపే వీడియో అయితే నిజంగా మిస్ మిస్ అయినందుకు నేనైతే చాలా బాధపడ్డానండి. ఎందుకంటే నేను ఫౌజ్లో ఉంచాను, నేను ఆన్ చేశానని అనుకున్నాను కానీ ఆన్ చేయలేదు. తర్వాత చూస్తే స్కిప్ అయిపోయింది. తర్వాత ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తే కలుపుకోవడం అయితే మీకు తెలిసే ఉంటుంది అని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మిగిలిన సాల్ట్ అంతా వేసుకొని ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ యొక్క డబ్బాలోకి తీసుకోవాలి. ఆ తర్వాత మీకు రోజువారికి కావాల్సినంత ఒక చిన్న డబ్బాలోకి తీసి సైడ్కి పెట్టుకోండి. తర్వాత ఈ డబ్బాలోకి వేసుకోవాలి. అయితే మొత్తం ఈ డబ్బాలోకి నేను వేసుకుంటున్నాను. ఇప్పుడు బట్ట కట్టాల్సిన అవసరం లేదు. నేనైతే ఒక వారం వరకు బట్ట కట్టి ఆ తర్వాత అనేది తీసేస్తాను. ఇప్పుడు మెయిన్ ప్రాసెస్ అన్నం వేసుకొని లాస్ట్లో ఇలా అందరూ ఒకే గిన్నెలో తింటే అసలు ఎంత బాగుంటుందో, ఎంత అన్నమైనా సరే పిల్లలైనా పెద్దలైనా ఈజీగా తినేస్తారు.
అదేనండి.
కొంచెం నెయ్యి వేసుకుని కనుక తిన్నారంటే పిల్లలు ఎంతో ఇష్టపడి తింటారు. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. కొలతలు కావాలంటే డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చూడండి.